I V F treatment అంటే చాలా కాస్ట్లీ treatment, మళ్ళీ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. అందరికీ ఏంటి అంటే ఐవీఎఫ్లో తొందరగా ప్రెగ్నెన్సీ రావాలి, సక్సెస్ రేట్ ఎక్కువ ఉండాలి అనేది ఉంటుంది. కొన్ని పేషెంట్స్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్తో ఆల్టర్నేటివ్ థెరపీస్ కూడా తీసుకుంటారు. సో అంటే ఈ ఆక్యుపెంచరు, ఆయుర్వేద, హోమియోపతి, సో ఇలాంటివి treatment IVF treatment తీసుకునేటప్పుడు తీసుకోవచ్చా లేదా, తీసుకుంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా లేదా, సక్సెస్ రేట్ అనేది ఇంప్రూవ్ అవుతుందా అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. ఇప్పుడు ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో అందరికీ ఎలాగా దీంట్లోనే ప్రెగ్నెన్సీ రావాలి, సక్సెస్ రేట్ అనేది ఎక్కువ అవ్వాలి అని ట్రై చేస్తారు. ఎందుకంటే ఐవీఎఫ్లో ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ, పిండం క్వాలిటీ, మళ్ళీ గర్భసంచి పొర మీద సక్సెస్ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో కొన్ని జంటలు ఏం చేస్తారు, దీంతో వేరే మెడిసిన్స్ వాడితే సక్సెస్ రేట్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని అనుకుంటారు. కొన్ని పేషెంట్స్ ఆక్యుపంక్చర్ యూస్ చేస్తారు. ఆక్యుపంక్చర్ యూస్ చేయడం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది, టెన్షన్ తగ్గుతుంది. కొన్ని స్టడీస్ ఆక్యుపంక్చర్ వల్ల ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది, ఎందుకంటే బ్లడ్ సప్లై గర్భసంచి అండాశయంకి బ్లడ్ సప్లై ఇంప్రూవ్ అవ్వడం వల్ల సక్సెస్ రేట్ ఎక్కువ అవుతుంది అని చెప్తారు. కానీ ఇది ఇంకా ప్రూవ్ అవ్వడానికి ఎక్కువ స్టడీస్ చేయాలి. ఓకే సరే. మళ్ళీ కొన్ని కపల్స్ ఆయుర్వేద treatment యూస్ చేస్తారు. కానీ మీరు ఆయుర్వేద treatment యూస్ చేసేటప్పుడు మీరు మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిసి ఇది వాడచ్చా లేదా అని కన్ఫర్మ్ చేసుకునేయాలి. ఎందుకంటే ఆయుర్వేద treatment వాడడం వల్ల సక్సెస్ రేట్ ఇంప్రూవ్ అవుతుంది అని ఏ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇంకా లేదు. ఓకే, మళ్ళీ కొన్ని patients mind body relax therapy అంటే రిలాక్సేషన్ థెరపీ, యోగా, మెడిటేషన్ ఇవన్నీ చేస్తారు. ఇవన్నీ చేస్తే మంచిదే, ఎందుకంటే మీ స్ట్రెస్ ఇప్పుడు పిల్లలు పుట్టట్లేదు అంటే ఆల్రెడీ మీరు స్ట్రెస్లో ఉంటారు, టెన్షన్లో ఉంటారు, ఎమోషనల్ ఫుల్ డ్రైన్ అయిపోయి ఉంటారు. సో ఈ treatment తీసుకునేటప్పుడు మీరు యోగా, మెడిటేషన్ చేయడం వల్ల మీ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. మళ్ళీ కొన్ని patients massage therapy, aroma therapy ఇవన్నీ వాడతారు. కానీ దీనికన్నీ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇంకా ప్రూవ్ కాలేదు, ఇవన్నీ వాడితే ఐవీఎఫ్లో సక్సెస్ రేటు ఎక్కువ అవుతుంది అని. మళ్ళీ కొన్ని పేషెంట్స్ హోమియోపతి మెడిసిన్స్ కూడా వాడతారు. ఓకే, సో ఈ హోమియోపతి వాడడం వల్ల సక్సెస్ రేట్ ఇంప్రూవ్ అవుతుంది అని ఏ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. మీరు IVF treatment టైంలో ఇలాగ కాంప్లిమెంటరీ మెడిసిన్ ఏమైనా యూస్ చేయాలి అనుకుంటే మీరు మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిసి దీని గురించి డిస్కస్ చేసి వాడచ్చా లేదా అని కన్ఫర్మ్ చేసుకొని ముందు వెళ్తే మంచిది. ఎందుకంటే కొన్ని మెడిసిన్స్ మీకు హెల్ప్ అవుతాయి, కొన్ని మెడిసిన్స్ వల్ల మళ్ళీ మీరు ఐవీఎఫ్లో తీసుకునే మెడిసిన్స్తో క్రాస్ రియాక్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి, మళ్ళీ సక్సెస్ రేట్ తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో treatment చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.